సాక్షాత్తు లక్ష్మీదేవి చెప్తుందా? వాయినం తీసుకుంది ఎవరు? వాయినం తీసుకుంది ఎవరు?
హాయ్ అందరికీ, ముందుగా మీ అందరికీ సారీ అండి. అయితే లాస్ట్ వీక్ అప్లోడ్ చేయాల్సినవన్నీ ఇప్పుడైతే అప్లోడ్ చేస్తాను. యాక్చువల్లీ ఏంటంటే మా అత్తగారు ఊరు చాలా పల్లెటూరు అనమాట. ఫోన్ సిగ్నల్ దొరకడమే చాలా కష్టం. ఇంకా వీడియో ఎడిట్ చేసి పెట్టాలంటే పెద్ద టాస్కే అనమాట. సో అందుకని చెప్పేసి వీడియోస్ అయితే లేట్ అయ్యాయండి, ఏమీ అనుకోవద్దు. మన సబ్స్క్రైబర్స్ మన ఫాలోవర్స్ అయితే అర్థం చేసుకుంటారు. కొత్తగా చూసే వాళ్ళకి ఏంటంటే ఎప్పుడో అయినవి ఇప్పుడు పెడుతున్నారా అని చెప్పేసి అనుకుంటారు కదా. సో అందుకని ఇదైతే మెన్షన్ చేస్తానండి. అలానే మీ అందరికీ కూడా varalakshmi vratham శుభాకాంక్షలు. ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మీ అందరి కుటుంబాలతో పాటు మా కుటుంబం పైన నా పైన ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అయితే నైటే చాలా వర్క్ అయితే ప్రిపేర్ చేసేసుకొని అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచేసరికి అత్తమ్మ లేచేసి చాలా పనులు అయితే కంప్లీట్ చేశారు. ఇంకా నేను లేచిన తర్వాత హెడ్ బాత్ చేసేసి ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను. పెళ్ళైన తర్వాత ఇది నా మొదటి varalakshmi vratham అండి మా అత్తగారి ఇంట్లో చేసుకోవడము. అయితే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కూడా అసలు కుదరలేదనమాట, వద్దాం అనుకున్నాము. కాకపోతే రెంటెడ్ హౌస్ లోనే చేసుకోవాల్సి వచ్చింది. కాకపోతే ఈ థర్డ్ ఇయర్ అస్సలు మిస్ అవ్వకూడదని చెప్పేసి ఇంకా బలంగా ఫిక్స్ అయ్యాము. దేవుడు కూడా మొర విన్నారో ఏంటో, ఇంకా మా అత్తగారి ఇంటికైతే వచ్చి సెలబ్రేషన్ స్టార్ట్ చేసాము. అస్సలు అనుకోలేదు అత్తమ్మ ఇంత బాగా నన్ను ఎంకరేజ్ చేస్తారని. అంటే ఏంటి అంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా హస్బెండ్ ఏం చెప్పారంటే, అసలు ఊర్లో ఉన్న వాళ్ళకి varalakshmi vratham కోసం అంతగా ఏమీ తెలియదు, జస్ట్ ఆ డే ఏంటంటే జస్ట్ దండం పెట్టుకుంటారు, నార్మల్ పూజ చేసుకుంటారు, ఇలా వ్రతాలు ఇలా ఫలదానాలు ఇలా ఏమీ తెలియదు అని చెప్పారనమాట. సో నేను కూడా అదే ఇదిలో ఉన్నాను, అత్తమ్మకి ఏమీ తెలియదేమో పాపం ఇవి చేస్తూ ఉంటే ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి చాలా అనుకున్నాను. కాకపోతే ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళు కూడా అప్డేట్ అయ్యారనమాట. ఈ యూట్యూబ్లో వచ్చే వీడియోలు ఇవన్నీ చూసి వాళ్ళకు కూడా varalakshmi vratham అంటే ఇన్ని చేస్తారు ఇన్ని చెందుతారు అని చెప్పేసి ముందే అత్తమ్మ మేము వెళ్ళక ముందే చాలా వరకు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశారు. పువ్వులు కొనడం అని, ఫ్రూట్స్ కొనడం అని, పసుపు కుంకాలు చాలా వరకు కొన్నారనమాట. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అత్తమ్మకు తెలియకపోయినా ఇన్ని చేశారు, ఇంకా లోకం అంతా తెలిస్తే ఇంకెన్ని చేస్తారు బయటకు వస్తే అని అనిపిస్తుంది. ఎప్పుడు ఆ పల్లెటూరులోనే ఉంటారు కదా, అలాంటిది అత్తమ్మ సిటీలో ఉంటే ఇంకా ఎంత నేర్చుకుంటారో అని చెప్పేసి చాలా హ్యాపీగా ఇంకా చాలా ప్రౌడ్గా అనిపించింది. ఇంక ఇవన్నీ పనులు చేసుకుంటూ పక్క అయితే పూజ గది అయితే మొత్తం సర్దుకున్నానండి. వంటలన్నీ అయ్యేసరికి నైనే అయ్యింది. ఎప్పుడు నేను ఒక్కదాన్నే చేసుకుంటే వంటలు అయ్యేసరికి ట్వెల్వ్ అయిపోయేది. అలాంటిది ఇప్పుడు వదిన అత్తమ్మ కలిసి నాకు సాయం చేసేసరికి వంటలన్నీ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తే నైన్కే ఫినిష్ అయిపోయాయి. ఇంకా హ్యాపీగా అనిపించింది. ఎలానో ముహూర్తం టెన్ థర్టీ కదా అని చెప్పేసి ప్రసాదాలన్నీ ఇవన్నీ అమ్మవారికి వడ్డించి నేనైతే వెళ్ళి రెడీ అయ్యానమాట.
అంత టైం ఉంది నాకు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు కూడా హడావడి హడావడిగా అయిపోతుంది. ఇంకా వాయినాలు కూడా సర్దుకొని వెళ్ళిపోయాను అనమాట. అంత స్పేస్ ఉంది నాకు. అసలు ఫస్ట్ ఏమనుకున్నామంటే ఒక ఐదుగురికి పేరెంటాలకి వాయినం ఇద్దాము అనుకున్నాము. ఐదుగురు కాస్త ఏడు మంది అయ్యారు, ఏడుగురు కాస్త తొమ్మిది, తొమ్మిది మంది కాస్త పదకొండు, పదకొండు మంది కాస్త పదమూడు, తర్వాత పదిహేను, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఫైనల్గా ఇరవై ఐదు మంది అండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది అవుతారు అని చెప్పేసి. ఇంకా మొత్తం అందరికీ కూడా వాయినాలు పెట్టి ప్రసాదాలు పెట్టి అయితే పంపించామండి. నిజంగా చెప్తున్నాను, చాలా హడావడిగా అంగరంగ వైభవంగా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఊహించిన దానికంటే బాగా జరిగినప్పుడు అవి మాటల్లో చెప్పడం చాలా కష్టం కదా, మనలో మనం చాలా తన్మయత్వంగా ఫీల్ అవుతాం కదా. సో నేను కూడా అలానే ఫీల్ అయ్యాను. అలానే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అయితే యాక్చువల్లీ ఏంటంటే టైం వచ్చేసి పదిన్నర తర్వాత vratham చేసుకోవాలని అన్నారు కదా. సో అందుకని చెప్పేసి నేను అత్తమ్మకి చెప్పాను అనమాట లెవెన్కి రమ్మను అని చెప్పేసి. సో కాకపోతే అత్తమ్మ నైన్ థర్టీ అని చెప్పారంట. సో అందరూ ముందుగానే వచ్చేసారనమాట. వచ్చిన వాళ్ళందరూ బయట కూర్చున్నారు. ఈలోగా అయితే నేను రెడీ అయిపోయి వచ్చేసి vratham అయితే చేసుకున్నానండి. నేను ఈరోజు కట్టుకున్న saree వచ్చేసి మా హస్బెండ్ లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి చేసి తీసుకున్నారనమాట. అప్పుడు అమ్మవారికి పెట్టాను, ఈ సంవత్సరం అయితే కట్టుకున్నాను. అత్తమ్మ చాలా అంటే చాలా హెల్ప్ చేశారండి అండ్ చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఇదంతా జరిగిందంటే మెయిన్ కారణం మా అత్తమ్మ వల్లే. మా అత్తమ్మకే మొదటి వాయనం అయితే ఇచ్చానండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నిజంగా చెప్తున్నాను, ఒకనొక టైంలో నా కంట్లోంచి నీరు కూడా వచ్చిందనమాట. అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఇస్తినమ్మ వాయనం అన్నారు అత్తమ్మ, మూడు సార్లు పుచ్చుకుంటున్నామ్మ అన్నాను. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
అదే ఇస్తున్నామా ఆయన.
పదండి పసుపు రాస్తాను.
లేట్ అయితే ఎవరు ఉంటారు ఈవినింగ్ అయితే.
అందరు కలిసి
ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, వాయనం తీసుకుంది ఎవరు? సాక్షాత్తు లక్ష్మీదేవి. చెప్పు, సాక్షాత్తు లక్ష్మీదేవి చెప్పు. వాయనం తీసుకుంది ఎవరు? వాయనం తీసుకుంది ఎవరు? ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, వాయనం తీసుకుంటుంది ఎవరు? లక్ష్మీదేవి. వాయనం తీసుకుంటుంది ఎవరు? వాయనం తీసుకుంటుంది ఎవరు?
vratham అంతా కూడా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అలానే వచ్చిన ముత్తైదువులకు కూడా ప్రసాదాలన్నీ పెట్టేసి కడుపు నిండా భోంచేసిన తర్వాత అయితే ఇంటికైతే పంపించామండి. అలానే వెళ్ళే ముందు ఇంటికి వచ్చిన అతిథులతో అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత పిల్లలందరికి కూడా గంధం పెట్టి బొట్టు పెట్టి వాళ్ళకు కూడా ప్రసాదాలు అయితే పెట్టాము. ఇంకా లాస్ట్లో ఇంకా మగవాళ్ళకి, ఆ తర్వాత మా వదిన మేమందరం కలిసి తిన్నాము. ఇంకా ఫైనల్గా ఒక్కసారి అయితే దేవుడికి మనస్ఫూర్తిగా అయితే పెట్టుకున్నానండి. అందరూ వెళ్ళిపోయిన తర్వాత, అంటే జనాలు అందరూ ఉండడం వల్ల కొంచెం హడావడైంది. ఏమైనా తప్పులు ఉంటే క్షమించమని చెప్పేసి అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకున్నాను. అలానే ఇంకా పూజ అంతా కూడా అంటే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా ఫైనల్గా మా ఆయన్ని అయితే ఆశీర్వదించమని చెప్పానండి. ఆయనేమో ఆశీర్వదించారు. కాకపోతే ఏంటో కదా ఇలాంటివి చేసేటప్పుడు చాలా ఫన్నీగా అనిపిస్తుంది. కాకపోతే ఇది మన సాంప్రదాయము, ఇంకా కల్చర్ ఇండియన్ అంటే ఇలాంటివి ఉంటాయి. ఇంకా మొత్తం vratham అంతా అయిపోయి ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకుని ఇలా బయటకు వచ్చామో లేదా ఫుల్గా వర్షం స్టార్ట్ అయిందండి. ప్రతి సంవత్సరం కూడా varalakshmi vratham రోజు వర్షం పడుతూనే ఉంటుంది. ఈ రోజు కూడా పడింది, చాలా భారీగా పడింది. అత్తమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలా vratham జరిగినప్పుడు, పూజ జరిగినప్పుడు వర్షం పడితే చాలా మంచిది అని దానికి తోడు ఇప్పుడు ఏంటంటే పొలంలో పనులు జరుగుతాయండి. ఇప్పుడు వర్షం పడితే దానికి తగ్గ పనులు ఉంటాయంట. సో అవైతే చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి వర్షం పడాలని కోరుకున్నారు. ఇంకా మొత్తం అన్నీ అయిపోయాయండి. ఈవినింగ్కి కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. సో ఇంకా నైట్ dinner కి అవే సరిపెట్టేసుకొని తినేసాము. ఇదే అండి నా వరలక్ష్మీదేవి vratham vlog అనమాట. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. లాస్ట్ ఇయర్ బిఫోర్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ చాలా బాగా జరిగింది. మా అత్తమ్మ ఇంకా మా వదిన ఇంకా ఊర్లో ఉన్న బంధువులు స్నేహితులు వీళ్ళందరూ కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేశారు, సపోర్ట్ చేశారు. మీ అందరికీ కూడా పేరు పేరున చాలా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అయితే చెప్తున్నాను. ఇంకా మా మేనకోడళ్ళు, మా మూడో మేనకోడలికి ఫీవర్ అండి వన్ వీక్ నుంచి. సో ఇంకా అది చాలా డల్గా ఉంది. ఇంకా లాస్ట్లో అయితే ఒక ఫోటో తీసుకుందామా రా అంటే వచ్చింది. ఇంకా మా వదిన ఒక అక్కలాగా నాకు అన్నీ చేసింది. చాలా thank you వదిన, నువ్వు లేకపోతే నేను ఇవన్నీ చేయలేను. అండ్ మావయ్య గారు ఈయన కూడా అంతే అండి, చాలా హెల్ప్ చేశారు. మామిడి కొమ్మలు తేడమని ఇవన్నీ కూడా ఈయనే చేశారు. అండ్ thank you మావయ్య. ఇది ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.